గ్లాస్ అనేది పానీ देतो, అందరూ నీళ్ళు ఇస్తే తాగుతాం. అది దానికి. షార్ట్ కాలేవా?
आओ सर, हाँ, बैठ जाओ जी।
आओ, बैठो।
हाँ।
అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, తీర్పు దినపు యజమానైన ఆ ఏకేశ్వర పేరుతో ప్రారంభిస్తున్నాను. వేదికని అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు సాంబశివారెడ్డి గారు, అలాగే రిటైర్డ్ ఏఎస్ఐ గౌసులాజం గారు, మా మిత్రులు, ఎల్లప్పుడూ మేము ఎప్పుడు కలుసుకుని మాట్లాడుతూ ఉంటాం, క్షేమ సమాచారాలు కూడా. పద్మనాభరెడ్డి గారు, అలాగే నవీన్ కుమార్ రెడ్డి, మరి విద్యా కమిటీ చైర్మన్, అంటే ఈ స్కూల్కు చాలా ఉన్నత స్థానానికి తీసుకుపోయి ఇక్కడ మంచి వాతావరణం ఉండాలి చదువు కోసమనే ఆ పట్టుదలతో ఈ అభివృద్ధి చేయడానికి వెనుకబాటు పడకుండా ఎల్లప్పుడూ మీకు సేవలు అందిస్తున్న నా మిత్రుడు జాకీర్ గారికి, అలాగే DCSR ward committee member Sabir గారికి, మన ఎస్పీ ముక్తార్ గారికి, హెచ్ఎం గారికి, ఇక్కడ వచ్చిన అందరికీ నమస్కారములు తెలుపుకుంటూ, గతంలో మేము రోటరీ క్లబ్ ద్వారా ఇక్కడ చెట్లు నాటినాం. మీ సహకారంతోనే చెట్లు బాగా మొలిచినాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. అక్కడంతా కంపౌండ్ అది. ఆ రోజు మేము చెప్పినందుకు అన్నగారు బాగా క్లియర్ చేసి, ఈరోజు మైదానం కూడా బ్రహ్మాండంగా ఉంది, మంచి ఆట స్థలం ఉంది, ఆరోగ్యకరంగా ఉండడానికి ఈ స్కూల్ చాలా బాగుంది. పట్టణాల్లో ఏదో ఇరకాటము, అసలు గ్రౌండ్ కూడా లేదమ్మా పట్టణాల్లో, చాలా వసతి తక్కువ. మంచి వసతి ఉంది, మంచి వాతావరణం ఉంది, మంచి సహకారం అందించే పెద్దలు ఉన్నారు ఈ ఊర్లో మీకు. ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు 30,000 ప్రకటించినారు. 30,000 ప్రకటించడం ఎందుకంటే మీకోసమే, మీరు ఇంకా బాగా ఇంట్రెస్ట్గా చదువుకొని మీరు పైకి రావాలనే ఆయన తపన. కాబట్టి మీరు బాగా చదువుకోండి, ఆ టీవీలు ఆ సెల్లు పక్కన పెట్టుకోండి. ఎందుకంటే టీవీ, సెల్లు ఎక్కువైపోయిన పిల్లలకు ఈ మధ్య. అది పక్కన పెట్టి చదువు పైన ఇంట్రెస్ట్ చూపాలా, చదువు బాగా చదవాలి, పుస్తకాలు బాగా చదవాలా. ఏ విధంగా అయితే మనం సెల్లు, టీవీ పక్కన పెట్టి చదువు పైన ఎక్కువ ఇంట్రెస్ట్ పెడితే మంచి మార్కులు వస్తే ఇలాంటి మంచి ప్రోత్సాహక బహుమతులు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ వాతావరణము ఇంతటి మంచి ఆహ్లాదకర వాతావరణం ఏర్పాటు చేసిన మన ఉపాధ్యాయులకు మరి మరి నేను ధన్యవాదాలు తెలపాలి. చాలా చక్కని వాతావరణం పెట్టారండి, బాగుంది. ఎంత బాగుందంటే నేను చూస్తాను, చాలా ఆనందంగా ఉంది. మళ్ళా మేము చదువుకోవాలనిపిస్తుంది ఇక్కడ. అంతటి వాతావరణం అండి, ఏ ఆనందం వస్తుంది టౌన్లలో, సిటీలో చూస్తున్నాం. కాబట్టి పిల్లలందరూ బాగా చదువుకొని, మన టీచర్లకు, ఏదైతే ఉపాధ్యాయులకు వాళ్ళకి సహకరించి వాళ్ళ దీవెనలు తీసుకొని మనము ఇంకా మంచి ముందుకు పోతారని ఆశిస్తూ, నేను కూడా దైవాన్ని మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ, నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలు మరి ఉపాధ్యాయులకు, పిల్లలకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
ఇంతకుముందు ఒక వారం రోజుల కిందట వేరే మన టీచర్స్ మీ స్కూల్ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయినప్పుడు మొన్న వారం రోజుల కిందట ఇక్కడికి రావడం జరిగింది. పిల్లలకు తాగునీటి సమస్య ఉంది అనే సమాచారం మాకు తెలిసిన మీదటనే అప్పుడే మేము మాట ఇచ్చాం, తాగునీటి సమస్య తీర్చేస్తాం తొందరలోనే, 2-3 రోజుల్లో అంటే ఒక వారం రోజులు అయింది అనుకోండి, ఏం కాదు. మీకు ఈరోజు తాగునీటి సమస్య ఈరోజు తీరిపోయింది. ఇంతవరకు మా తమ్ముడు పద్మనాభ రెడ్డి గారు ఈ నీళ్లు సప్లై చేసేవాళ్ళు, అదంతా మీకు కూడా తెలుసు. ఆయన సహాయం కూడా మరవలేనిది మీరందరూ కూడా. తర్వాత ఈ స్కూల్లో మేము చదువుకున్నాం, మీకోసం ఏమైనా చేస్తాం. నెక్స్ట్ కూడా ఏ సమస్య అన్నా రాని ఈ స్కూల్కి చేసేదానికి మేము రెడీగా ఉన్నాం. తర్వాత మన ఇన్ఛార్జ్ హెచ్ఎం గారు ఈ రిటైర్డ్ అవుతున్నారు ఈ నెల 31వ తారీఖు. అలా ఆ రోజు ఫంక్షన్ పెట్టుకున్నాము, మీకే తెలుసు, మీకు అందరికీ. 10వ తరగతిలో ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన ఒక అమ్మాయి ఒక అబ్బాయికి సరి 30,000 రూపాయలు, అంటే సుమారు 60,000 రూపాయలు ఇవ్వాలని తీర్మానించినాం. ఇది ఇప్పుడు తీర్మానించినది కాదు, సుమారు 4-5 నెలల కిందటనే తీర్మానించినాం. అది రేపు 31వ తారీఖున ఖచ్చితంగా ఇవ్వబోతున్నాం. తర్వాత ఈ బహుమానం ఏమైతే ఉందో ప్రతి సంవత్సరము ఇస్తాం. ఇది అది మీరు చదువుకోవాలా, అది మీ చేతిలో ఉంది. మీరు బాగా చదువుకొని మీకు నాకే ఛాలెంజ్, నాతోనే బహుమానం మీరు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
చేసి కూడా దాదాపు 6 నెలలు పైన అవుతుంది. 6 నెలల నుంచి కూడా ఒక్క మొక్క కూడా మేము ఆ రోజు మీకు మాట ఇచ్చాము, ఒక్క మొక్క కూడా ఎండిపోనిచ్చామనేసి అదే పని ఈరోజు చేసి మళ్ళీ చూపించాము. అదే విధంగా ఈ మొక్కలన్నీ కూడా మాన్లుగా మారుతాయి. మళ్ళీ మళ్ళీ రావాలా మీరు, ఈ మాన్ల కింద మనము కూర్చునే పరిస్థితి కూడా వస్తుందని హామీ ఇస్తున్నాము. తదుపరి
ఎక్కువగా పాఠశాలలో అన్ని కార్యక్రమాలు బాగా ఉండాలి. చదువు పట్ల కానీ మరియు ఇతర కార్యక్రమాల్లో కానీ పాఠశాల ఒక రూపురేఖలను నేను నా పీరియడ్లో ఈ 2 సంవత్సరాల్లో తప్పకుండా దీన్ని నేను అన్ని సౌకర్యాలు కల్పించేటట్లు నేను కృషి చేస్తానని చెప్పి మన జాకీర్ హుస్సేన్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. చాలా గొప్ప విషయము. ఎందుకంటే వేరే పాఠశాలలు చూస్తున్నాము, ఇటువంటి చొరవ తీసుకొని ఎక్కువగా కృషి చేసే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. కాబట్టి మన పాఠశాల చేసుకున్న మంచి పుణ్యము, మంచి చైర్మన్ దొరకడము, అట్లే పాఠశాలకు ఏ అవసరాలైనా తీర్చడానికి దాతలు కూడా ముందుకు రావడం అనేది చాలా మంచి పరిణామము. కాబట్టి ముఖ్యంగా ఇక్కడ ఎప్పుడైతే వాతావరణం బాగుంటుందో విద్యార్థుల్లో చదువు కూడా బాగుంటుంది.
ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది, నో డౌట్ ఇక్కడ మంచి వాతావరణం ఉంది. నేను వచ్చిన ఒక 2 వారాల్లోనే గ్రహించింది ఏంటంటే, ఇక్కడ ఈ పల్లెటూరులో కానీ లేదంటే ఈ స్కూల్లో కానీ ఉన్నటువంటి సుహృద్భావమైన వాతావరణము ఇంతకుముందు పనిచేసిన స్కూళ్ళలో ఎక్కడా గమనించలేదు. ముఖ్యంగా గ్రామస్తులంతా పోటీపడి స్కూల్ను అభివృద్ధి చేద్దామని చెప్పి ముందుకు రావడం అనేది చాలా అరుదైన విషయము. చాలా కొద్ది మంది, కొద్ది చోట్ల మాత్రమే ఈ విధంగా జరుగుతుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయము మనం గమనించాల్సింది ఏంటంటే, మన పెద్దలు ఇంత పోటీపడి మీకు అభివృద్ధి చెందడానికి స్కూల్కు ఇంత సహాయం చేస్తున్నారు కదా, మరి పిల్లలు కూడా అదే బాధ్యతను మీరు తీసుకోవాలి. చదువు అయితేనేమి, ఆటలు అయితేనేమి, ఇంకా ఇతర విషయాలు ఏదైనా సరే, అంటే కేవలం మేము ఇక్కడ చదువుకున్నాము లేదా వెళ్ళిపోయినాము అని కాకుండా వీరిని పూర్తిగా తీసుకుని మీరు కూడా భవిష్యత్తులో పాఠశాల అభివృద్ధికి దోహదం చేయాలి. అదొకటి. ముఖ్యంగా క్రమశిక్షణ, చదువు, ఈ రెండు మీరు బాగా అలవర్చుకుంటే మీ పెద్దలకు, మీ ఊరిలోని నాయకులకు కానీ పెద్దలకు కానీ మీరు ఎంతో గౌరవం ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఆ బాధ్యత మీరు తీసుకుంటే మీ ఊరి ఖ్యాతి కూడా ఇంకా ఎక్కువ వ్యాపిస్తుందని చెప్పి ఆశిస్తూ.
నమస్కారాలు. ప్రధాన ఉపాధ్యాయులకు నా ధన్యవాదాలు. మా సాంబశివారెడ్డి కౌశలాజము, మా పద్మనాభ రెడ్డి మిత్రులు అయూబ్ ఖాన్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన పెద్దలకు ఎన్నంటే ఉండి మీకు ఏం కావాలన్నా చేస్తాను మా నవీన్ కుమార్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఎలక్షన్లో పాల్గొనేటప్పుడు మాకు పేరెంట్స్ మీటింగ్ పెట్టినారు లోపల వాకిలు పిలిచేసి సార్ వాళ్ళు, మీరేం చైర్మన్గా ఉండేవాళ్ళు స్కూల్ కోసం ఏం చేయాలా ఏం చేయకూడదు అనే దానికి మాకు పోటీ పెట్టినారు లోపల. ఇద్దరం చైర్మన్లు అవుదామని చేతులు ఎత్తినాము. నువ్వేం చెప్తావు, నువ్వేం చేస్తావు స్కూల్ కోసం అన్నారు. నేను స్కూల్ కోసం చేసింది పిల్లలకి అడగండి, మేము ఏం చేసినాము స్కూల్లో అభివృద్ధి పథకంలో లేదా స్కూల్ కోసము అభివృద్ధి పథకంలో నడపాలని చాలా ప్రయత్నిస్తున్నాం, చేస్తున్నాం. ఇప్పుడు అదే మీరు అడిగితే ఏం చెప్తారు, ఒక మాట అడిగాము, సామాజిక వాటర్ ప్లాంట్ ఓపెన్ చేసినారు ఇక్కడ. ఇదే మాకు మెయింటెనెన్స్ ఖర్చు కూడా వస్తుంది నెల నెల. ఇంతకుముందు నవీన్ కుమార్ రెడ్డి గారు నీళ్లకు దాంట్లకు డబ్బులు ఇస్తున్నారు, ఇప్పుడు మెయింటెనెన్స్ వస్తుంది. అది ఎట్లా చేయాలనేది ఆలోచనలో ఉన్నాము.
ఉన్నత పాఠశాల ఇంతటి చక్కటి వాతావరణం నెలకొల్పిన పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు మరియు దాతలు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, అలాగే విద్యార్థులకు చాలా చక్కగా ఇంతసేపు కూర్చున్నారు. ఇంకా 2-3 నిమిషాల్లో ఈ కార్యక్రమం అయిపోతుంది. ముఖ్యంగా పాఠశాలకు అన్ని వసతులు సమకూర్చడానికి సిద్ధంగా దాతలందరూ వచ్చినందుకు మేము కూడా సహకరిస్తూ వాళ్లకు ఎలాంటి సమస్య వచ్చినా మేము కూడా తోచినంత సాయం చేయగలరని, అలాగే ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మీరు పాఠశాలకు ఏదో మా అయూబ్ ఖాన్ కూడా తోచినంత సాయం ఇస్తున్నారు. ఇక్కడ 30,000 ఇచ్చేయడం అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే అన్నిసార్లు 5,000 10,000 ఇచ్చే వాళ్ళకు చూసినాం, కానీ 30,000 ఇచ్చినందుకు మనము వాళ్ళకందరికీ మరొకసారి అభినందనలు తెలుపుతూ, మీరు చాలా చక్కగా చదివి పాఠశాల కాకుండా జిల్లాలో కూడా మంచి పేరు తీసుకొని, మేము కూడా ఒక ఆశయంతో కలెక్టర్ కావాలి, డాక్టర్ కావాలి, ఇలా రాత నేర్చుకో నీ తలరాత మార్చుకో అని, చదువుకుంటే అక్షర దీపం వెలిగించు, అజ్ఞానాన్ని తొలగించు అని ఇలాంటి స్లోగన్లు ఉన్నాయి. మీరందరూ తప్పకుండా పాఠశాలలో ఏదైనా సమస్య ఉంటే ప్రధానోపాధ్యాయ గారిని సంప్రదించి ఆ యొక్క పాఠశాల సమస్యలు తీర్చుకుంటూ ఏదైనా అర్థం కాని విషయాలు అక్కడ అడిగి చక్కగా వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తూ.
ఈ విధంగా అయితే సాంబశివన్న గారు వాటర్ ప్లాంట్ పెట్టి మంచినీటి వసతి కల్పించారు. అలాగే డ్రమ్స్ ఏదైతే విఐపీస్ అతిథులు వచ్చిన తర్వాత వారు స్వాగతం చెప్పడానికి డ్రమ్స్ ఏమంటే అన్నగారు పెద్ద పేరు సుబ్బారెడ్డి అన్నగారు ఇస్తున్నారు. మరి ఎటైతే ఆరోగ్యాన్ని కాపాడడం కోసం ఆటలు ఆడాలి, స్పోర్ట్స్ అనేది అవసరం ఇప్పుడు. ఎందుకంటే చాలామంది ఇప్పుడు కూడా చాలామంది ఆరోగ్యవంతులుగా ఉండాలంటే స్పోర్ట్స్తోనే వాకింగ్ చేయాలి, మంచి వ్యాయామం చేయాలి, ఇలాంటి అవసరం ఉంది ఇప్పుడు చూస్తాం. లేకుంటే షుగరు, లేదంటే బీపీ డౌన్ కావడము, బీపీ ఎక్కడం, ఇటన్నీ అనారోగ్యకరంగా ఉన్నాయి. పిల్లలు బాగా ఉత్సాహంగా ఉండడానికి మీకోసం మేము ఏం చేస్తామంటే ఆటలు ఏదైనా స్పోర్ట్స్ గేమ్స్ ఏమైనా అవసరం ఉన్నాయో నేను ఏం పేరు నా పేరు అయ్యా చంద్రబాబు రెడ్డి గారికి చెప్పాను. ఆయన నాకు లిస్ట్ తయారు చేసిస్తే దాని ద్వారా మీకు అందరికీ ఆ గేమ్స్ అవసరం ఉన్నాయని నేను తేవడానికి, మేము ఇవ్వడానికి మన ప్రజాసేవ సమితి మరి Movement for Peace and Justice, Sanghaseva news channel అని ఉండే మా ఈ సంస్థల ద్వారా మీకు అందించడానికి మేము గట్టిగా ప్రయత్నం చేస్తాము. ఇప్పుడు కాదు, ఎందుకంటే నేను త్వరలోనే మక్కా దర్శనానికి పోతున్నా 20 తేదీ. కాబట్టి మా అన్నగారి రిటైర్మెంట్ కూడా ఉండలేను. అందుకోసం ఇప్పుడే ఆయన కూడా నేను శుభాకాంక్షలు చెప్తున్నాను. ఆయన ఇప్పుడు రిటైర్మెంట్ అయిన తర్వాత మంచి సేవా గుణంతో ప్రజలకు సేవ చేయడానికి ఆయన కూడా సమయం కేటాయించాలని ఆ దేవుని ప్రార్థిస్తూ, నేను వచ్చిన తర్వాత మళ్ళీ ఆయనకు నేను మా ఆఫీస్లో, మన ప్రజాసేవ సమితి ఆఫీస్లోనే ఆయనకు ఘనంగా నేను సత్కరించడానికి నేను వచ్చిన తర్వాత ఆయనకు ప్రయత్నం చేస్తాను అన్నగారి ఆధ్వర్యంలో అని తెలుపుకుంటూ, ఈ అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై భారత్.